Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అలాగే సింపుల్గా బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక వన్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వరకు ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక వన్ కప్ వరకు కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని కలిపెట్టుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ రెడీ అవుతాయి. అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని ఆ తర్వాత బగారా ఆకు, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క ఇలా అన్నీ యాడ్ చేసుకొని ఒక వన్ కప్ వరకు ఆనియన్స్ కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక టూ టమాటోస్ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని టమాటోస్ కుక్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా టమాటోస్ మొత్తం కుక్ అయిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. కొంచెం ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక ప్లేట్తో క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా లేకపోతే వన్ స్పూన్ వరకు హోల్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చికెన్ మసాలా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే చికెన్ కర్రీ రెడీ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చికెన్ కర్రీ రెడీ అయిన తర్వాత దీని కాంబినేషన్గా బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక వన్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకొని ఆ తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలి. అది నానే అంత లేపు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. బగారా ఆకు, షాజీరా, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక వన్ కప్ వరకు ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఐదారు పచ్చిమిర్చి కూడా పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందాక వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని వన్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందాక నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, రైస్ మొత్తం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు తక్కువ టైంలో. బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ రెడీ అవుతాయి అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక ప్లేట్తో క్లోజ్ చేసుకొని ఒక five to six minutes cook అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత తీసేస్తే రైస్ మొత్తం కుక్ అయిపోతుంది. అంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ అయింది. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే మీకు గనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.